తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So మీకైతే శుభవార్త అనేది తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ డబ్బులు పొందుతున్న వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే రేపు అదిరిపోయే శుభవార్త ఈ జిల్లాల మేరకైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ శుభవార్త ఏమనగా ఎవరెవరైతే ఈ ఇరవై రెండు జిల్లాల మేరకు ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో వీరికైతే ఈ పెన్షన్ డబ్బులు ఏవైతే మరియు నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఆరు వేల పదహారు రూపాయలు అనేవి పంపిణీ చేయబోతున్నట్లు మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకైతే సమాచారం అయితే అందడం అయితే జరిగిందండి. సో ఆ జిల్లాల వైజ్ లిస్టు అనేది నేనైతే మీకు తెలియజేస్తాను. సో అంతకంటే ముందు ఇంకా ఎవరెవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో మీరైతే వెంటనే మన ఛానల్ని లైక్ అయితే చేసుకోండి. సో అంతేకాకుండా ఇంకా సబ్స్క్రైబ్ అనేది మీరు ఎవరెవరైతే చేసుకొని వారు ఉన్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో అంతేకాకుండా ఈ పెన్షన్ డబ్బులే కాకుండా ఇంకా ఈ పెన్షన్ డబ్బులపైన మరియు ఈ పెన్షన్ లబ్ధిదారులకు రానున్న అప్డేట్స్ గురించి, ఎవరెవరైతే మహిళలు మహాలక్ష్మి పథకం ఎప్పటి నుంచి అమలు కాబోతుందో వీటన్నిటి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా మీరైతే ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో మనకైతే ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ డబ్బులు పొందుతున్నటువంటి వారు ఉన్నారో సో వీరే కాకుండా ఇంకా దరఖాస్తు చేసుకోవాలనుకునేవారు అనగా ఈ కొత్త పెన్షన్ డబ్బులకు దరఖాస్తు చేసుకోవాలనుకునే రైతులు రైతులు మరియు పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్, పారాలసిస్, డై ఇలాగూ పన్నెండు కేటగిరీల వారు ఎవరెవరైతే ఉన్నారో సో వీరికైతే త్వరలోనే నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో వీటిపైననైతే ఇప్పటికైతే కీలక చర్యలు అనేవి నడుస్తున్నాయి. సో ఈ పథకాన్ని ఏదైతే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారికి త్వరలోనే నోటిఫికేషన్ అనేది విడుదల చేసి సో వారికైతే ఎంత చొప్పున డబ్బులు రావాలో అంత చొప్పున డబ్బులు అనేవి ఖచ్చితంగా పంపిణీ చేస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా ఇంకా మహిళలు మహిళల గురించి ఇక్కడ తెలుసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరెవరైతే ఉన్నారో సో వీరికైతే మహాలక్ష్మి పథకం కింద నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున నిధులు అనేది వారి ఖాతాలోనైతే జమ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. కానీ సో ఇప్పటికీ కూడా ఈ పథకాన్ని అమల్లోకి తేకపోగా సో ఇప్పటికైతే ఈ త్వరలోనే రానున్న వచ్చే సంవత్సరంలోపు మనకైతే ఈ పథకాన్ని అమల్లోకి తెస్తామన్నట్లు కూడా మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో మరియు ఈ పెన్షన్ డబ్బుల పైన చూసుకున్నట్లయితే రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు మీరైతే ఇక్కడ చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్, నిజామాబాద్, నిర్మల్, సంగారెడ్డి, రంగారెడ్డి, కొమరంభీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, వరంగల్, మంచిర్యాల, మెదక్, ములుగు, హన్మకొండ, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కామారెడ్డి, పెద్దపల్లి మరియు వరంగల్. ఈ జిల్లాల మేరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే ప్రారంభించబోతున్నారు. సో ఈ జిల్లాల వారు ఎవరెవరైతే ఉన్నారో సో మీరైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అప్పటి వరకు సెలవు.